dhanussu rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి అంశాలు ఎక్కువగా ఏర్పడతాయి. గత కొన్ని రోజులుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్తని, శుభకార్యానికి సంబంధించినటువంటి విశేషాలని తెలుసుకోగలుగుతారు. మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. చిన్నా చితగా గొడవలు, అపార్థాలు ఏర్పడినప్పటికీ ఒకానొక సందర్భంలో ఒక కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఇది మీకంటూ ఒక మైలురాయిగా, చిరస్మరణీయంగా, మానసిక సంతోషానికి ఆనందకరమైనటువంటి అంశంగా మారటానికి ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. ఎవరో ఏదో అన్నారని దానికి నొచ్చుకోకుండా మీరు చేయవలసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి సకాలంలో సక్రమంగా మీ వంతు బాధ్యతల్ని మాత్రం మీరు మర్చిపోకుండా చక్కగా చేసుకోగలిగితే మీకంటూ కొన్ని అంశాలు, మీ జీవితంలో కొన్ని మైలురాయిలు, మంచి సందర్భాలు ఉన్నాయి అన్న నేపథ్యంలో మీకు ఉంటుంది. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. ఎవరెవరో వస్తుంటారు, మన జీవితంలో నుంచి వెళ్ళిపోతుంటారు. వాళ్ళు ఏవో కొన్ని విమర్శలు చేశారని, మాటలు అన్నారని మనం దానికి పట్టుకొని వేళ్లాడితే మన జీవితంలో మధుర స్మృతులు అనేవి ఏవి ఉండవు. ఒకవేళ ఏమైనా ఉంటే కూడా వీళ్ళ యొక్క అపార్థాలు, విమర్శల వలన అవన్నీ కూడా మనం మర్చిపోవడము, ఎక్కువగా బాధపడే అంశాలకే ప్రాధాన్యత ఇవ్వటము, ఆలోచనలు అటువైపే వెళ్ళటం అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇలాంటి విషయాలలో అన్యులకి ఎక్కువగా తావివ్వవద్దు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. తాత్కాలిక ప్రయాణాలు, చిన్న ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. సేల్స్ రిప్రజెంటేటివ్స్ కి కాలం అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. పెళ్లి ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. ఒకానొక సందర్భంలో ఒక కార్యక్రమానికి తగినటువంటి ధనాన్ని, ధాన్యాన్ని సమకూర్చుకోవడానికి గాను కొంతమంది సహాయ సహకారాలను మీరు అందుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మీరంటే పడనటువంటి వాళ్ళు మిమ్మల్ని వ్యక్తిగతంగా విమర్శించడం అనేది సర్వసాధారణంగా మారుతుంది. వాళ్ళకి పని చేయడం అనేది ఇష్టం లేదన్న విషయం మాత్రం బయటికి వెళ్ళబుచ్చరు. ఏదో ఒక విధంగా మిమ్మల్ని కించపరచాలి, మిమ్మల్ని కిందకి జార్చాలన్న ఆలోచనలే ఎక్కువగా ఉంటాయి. ఈ వ్యక్తులకు మాత్రం సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. వాళ్ళు మాట్లాడే మాటలకు గాని విమర్శలకు గాని ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వద్దు. చూసి చూడనట్టుగా, విని విననట్టుగా మీరు చేసుకుంటూ మీ పని వెళ్ళగలిగితే మీ పనులు బాగుంటాయి, మీ వ్యాపారం బాగుంటుంది. కాంపిటీషన్స్ లో ఎక్కువగా పార్టిసిపేట్ చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఒకానొక సందర్భంలో ఎవ్వరు ఊహించినటువంటి ఒక సదవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకోగలుగుతారు. మీ శక్తి సామర్థ్యాలను మీరు నిరూపించుకోగలుగుతారు. రాబోయే రోజుల్లో మహాశివరాత్రి నాడు శివపార్వతుల కళ్యాణం జరిపించి అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించండి. ఏవైతే కార్యక్రమాలు ఆటంకాలు వచ్చి ఆగిపోయాయో అవన్నీ కూడా ముడిపడతాయి, విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అన్ని వేళలా శివపార్వతుల అనుగ్రహాన్ని మీరు అందుకోగలుగుతారు. కార్యజయం సంప్రాప్తిస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. విద్యని అభ్యసించడానికి గల ఎన్నో కారణాలు ఉన్నాయి. దీనికి తగినటువంటి ఆటంకాలు కూడా కృత్రిమంగా ఏర్పడటం బాధకి గురయ్యే విషయంగా అంశంగా మారుతుంది. మనం కష్టపడదాము, మనం చదువుకుందాము అని మనం ఆలోచనలతో ఉండటము, ఆ యొక్క చదువుని మనం అందుకోవడానికి గాను మన దగ్గర వనరులు లేకపోవడం ఒక శాపగ్రస్తంగా మారుతోందా అన్న నేపథ్యంలో ఆలోచనలు తిరుగుతాయి. ఈ వారం dhanussu rasi వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి. ఏదైనా శైవ క్షేత్రంలో మహాశివరాత్రి నాడు అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించి శివపార్వతుల కళ్యాణాన్ని జరిపించండి. విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. వృత్తిలో అభివృద్ధి సాధించగలుగుతారు. వ్యాపార రీత్యా లాభాలు పెరుగుతాయి. వివాహం కాని వారికి వివాహ ప్రాప్తి జరుగుతుంది. వివాహం అయిన తర్వాత ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. కుటుంబం అంతా కూడా సురక్షితంగా సంతోషంగా ఉండటానికి శివపార్వతుల అనుగ్రహం కోసం ఈ కార్యక్రమాలను తలపెట్టండి.